పల్లా శ్రీనివాసన్న గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ ఎంపీగా గెలిచి ఈ స్టేజ్ పైన సీఎం గారి కన్నా లోకేష్ అన్న పక్కన నేను, అది ఎమ్మెల్యేలు మినిస్టర్ల ముందు నేను మాట్లాడగలుగుతున్నాను అంటే నారా లోకేష్ అన్న వల్లే, సీఎం గారి వల్లే. ఎందుకంటే ఆ రోజు నంద్యాల పార్లమెంట్ కడప జిల్లా కన్నా చాలా కష్టం. అందరూ అవమానించారు, ఓడిపోతారు, నంద్యాల ఓడిపోతారు అని చెప్పారు. చెప్తే ఆనాడు సీఎం గారు ఒకే మాట చెప్పారు, నేను నిన్ను గెలిపించబోతున్నాను అని అన్నారు. ఎలక్షన్లో ప్రతి మిగతా జిల్లాలు నాకు తెలియదు కానీ మా నంద్యాలలో ప్రతి కాన్స్టిట్యున్సీలో సీఎం గారు తిరిగారు ఆనాడు. ఎందుకంటే నంద్యాలలో సీఎం గారిని అరెస్ట్ చేశారు, మనందరికీ తెలిసిన విషయం. ఎన్నో ఇబ్బందులు పాలు చేశారు. అదే కసితో మేమందరము పనిచేసి ఓడిపోతామనుకున్న నంద్యాలను గెలిపించుకొని 7 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా గెలిపించుకొని ఈరోజు ఒక అచీవ్మెంట్ మాకు. సీఎం గారు ఒక మాట చెప్పారు, నేను ఎంపీ అయిన తర్వాత, అమ్మ మీరు ఎంపీగా పని చేయొద్దండి కాన్స్టిట్యున్సీలో, ఒక కార్యకర్తగా పని చేయండి అని చెప్పారు. ఆ మాట నాకు ఇప్పటి వరకు అదే గుర్తుంది, అలానే పనిచేస్తున్నాను సార్ నేను. అట్లాగే లోకేష్ అన్న అన్నారు, మీ డాక్టర్లకు హ్యూమన్ టచ్ ఎంత ఇంపార్టెంటో పాలిటీషియన్స్కి కూడా హ్యూమన్ టచ్ అంతే ఇంపార్టెంట్ అని చెప్పారు. అదే విధంగా ముందుకు వెళ్తున్నాం. నంద్యాలలో ఒక ప్రత్యేకత ఉంది సార్. సార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముందు ఓర్వకల్లో మహిళా సంఘాలు అత్యంత లార్జెస్ట్ మహిళా సంఘం ఓర్వకల్. ఇప్పుడు ఈ మహిళా సంఘాలు ట్రైనింగ్కి ఇతర రాష్ట్రాలకు, కాశ్మీర్కి, గుజరాత్, ఉత్తరప్రదేశ్కి వెళ్తున్నారు. అది మా ఓర్వకల్ ప్రత్యేకత, అది మీ గొప్పతనం సార్. ఫాతిమా బి అని చెప్పి ఓర్వకల్లో యుఎన్ అవార్డ్ తీసుకుంది. ఇది మహిళల యొక్క సార్ మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత. మనం అందరము గమనిస్తే ఎన్నో కష్టాలు పడ్డారు. నేను పార్టీలో కొత్త అయినా నన్ను అనేక ఇబ్బందులు పెట్టారు. నేను బీజేపీలో ఉన్నప్పుడు నేను గమనించేదాన్ని, ఒకనాడు అనితమ్మ ఏమన్నారంటే, అధ్యక్ష నన్ను చాలా ఏడిపించారు అని కంటి నీళ్లు పెట్టారు. ఆ సంఘటన అసలు మర్చిపోలేని సంఘటన. నేను ఒకటే విషయం సార్ కోరేది, నా పైన కూడా కేసులు పెట్టారు. ఆనాడు నేను ఏదో ఒకటి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కావాలి అని ఎందుకు కోరుకున్నాను అంటే, నా పైన కేసులు పెట్టి, నా మామూలుగా పిల్లలకు పోలీసులు అంటే భయం. నా చిన్న పాప కారులో ఉండంగా ఆమె ముందే నన్ను పోలీసులు తీసుకెళ్లి స్టేషన్లో వేశారు సార్ అన్నాడు. అది చాలా బాధాకరమైన విషయము. కాబట్టి ఈ రోజు మహిళలు ఒక చిన్న ఉదాహరణ సార్, నిన్న ఒక అసెస్మెంట్ క్యాంప్ చేస్తూ ఉన్నాము హ్యాండిక్యాప్డ్కి. ఆ అసెస్మెంట్ క్యాంప్లో ఒక సిపిఐ అతను మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే, రెండు కళ్ళు కనపడవు ఒక మహిళ, ఎక్కడికి వెళ్తుందో దారి తెలియదు, కానీ జై తెలుగుదేశం జై తెలుగుదేశం అని కింద పడింది. ఆ సంఘటన చూస్తే మనకు మహిళలు ఎంత తెలుగుదేశం పార్టీని ఎంత గౌరవిస్తున్నారు, మిమ్మల్ని ఎంత గౌరవిస్తున్నారో అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మహిళల వల్ల ప్రభుత్వాలే ఫామ్ అవుతాయి, ప్రభుత్వాలే కోల్పోయే పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ రోజు మహిళలు మనకు ఎంతో గౌరవిస్తున్నారు తెలుగుదేశం పార్టీని. అట్లాగే ముందు ముందు ఎన్నో సంవత్సరాల కాలంగా మిమ్మల్ని లోకేష్ అన్నను ముఖ్యమంత్రిగా చూస్తామని మేము కోరుకుంటున్నాం సార్. అట్లాగే ఒక రిక్వెస్ట్ సార్, ముందుగా కేసులు ఏవైతే ఉన్నాయో మన కార్యకర్తల పైన, మహిళల పైన ఏవైతే ఉన్నాయో అది ఫస్ట్ దానికి ప్రాధాన్యత ఇచ్చి ఆ కేసులు చూడడము రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. అట్లాగే ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో సార్, మీ వల్ల స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్ వచ్చింది, అట్లాగే డీలర్షిప్లో రిజర్వేషన్ వచ్చింది. అంతెందుకు మన మహిళలకు ఆస్తుల్లో కూడా సమాన హక్కులు ఉండాలని చెప్పి కూడా మన తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్ళింది. కాబట్టి ఆ విషయంలో కూడా మనం గమనిస్తే స్థలాలలో కూడా ఇప్పుడు మహిళలకు కావాల్సింది భద్రత, మహిళలకు కావాల్సింది ఒక కాన్ఫిడెన్స్. ఆ స్థలాలు కూడా మహిళల పేరు పైన మనము రిజిస్ట్రేషన్ చేస్తే అది చాలా బాగుంటుంది సార్. అంతే సార్, ధన్యవాదాలు సార్. నాకు క్షమించండి సార్, నాకు ఇప్పుడే చెప్పారు మాట్లాడమని, నేనేం ప్రిపేర్ అవ్వలేదు. ధన్యవాదాలు.